అనంతపురం ఆజాద్నగర్లోని ఆదరణ సేవా హోంలో సోమవారం ఉదయం విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. చంద్రయాన్ సేవా సమితి అధ్యక్షుడు మోచి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కరస్పాండెంట్ రామ్ సుబ్బారెడ్డి, భారతి దంపతుల సహకారంతో పది మంది గ్రామీణ విద్యార్థులకు ఐదు వేల రూపాయలు విలువైన స్కూల్ బ్యాగులు అందించారు. కార్యక్రమంలో శర్మాస్, లాల్ బాషా, ముంతాజ్, విద్యార్థులు పాల్గొన్నారు.
అమ్మ, ఈరోజు అనంతపురం టౌన్ సాయినగర్ వాస్తవ్యులు లోలూరు వద్ద ఉన్నటువంటి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నిర్వాహకులు గౌరవనీయులు కరస్పాండెంట్ గౌరవనీయులు రామ్ సుబ్బారెడ్డి సార్ గారు మరియు వారి ధర్మపత్ని శ్రీమతి భారతి గారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చంద్రయాన్ సేవా సమితి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో అనంతపురం పట్టణంలోని ఆజాద్ నగర్లో ఉన్నటువంటి మన ఆదరణ సేవా హోం నందు చదువుతున్నటువంటి హై స్కూల్ విద్యార్థులు పది మందికి వారు స్కూల్ బ్యాగ్లను అందించడం జరిగింది. మరి గౌరవనీయులు రామ్ సుబ్బారెడ్డి సార్ గారు అలాగే శ్రీమతి భారతి గారు అందించినటువంటి యొక్క సేవా కార్యక్రమానికి మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క బ్యాగులు ఐదు వేల రూపాయల విలువ చేసేటువంటి వస్తు సామాగ్రిని విద్యార్థులకు వారు అందిస్తూ ఉన్నారు. మరి విద్యార్థుల తరఫున, మా హోం తరఫున, చంద్రయాన్ సేవా సమితి అధ్యక్షులైనటువంటి చంద్ర గారి తరఫున గౌరవనీయులు రామ్ సుబ్బారెడ్డి సార్ గారికి మరియు వారి ధర్మపత్ని భారతి గారికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గతంలో కూడా వీరు మన హోంలో ఉన్నటువంటి విద్యార్థుల కోసం ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా వారికి కావాల్సినటువంటి షో సోపులు కావచ్చు, అలాగే బట్టల సబ్బులు కావచ్చు, అలాగే ఆ షాంపూలు, అలాగే స్టేషనరీ ఇవన్నీ కూడా వారు మనకి అందించడం జరిగింది. మరి నేడు కూడా విద్యార్థుల కోసం పది మంది విద్యార్థులకు వారు స్కూల్ బ్యాగ్స్ని అందిస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సేవా కార్యక్రమాన్ని వారి తరఫున ఇక్కడ నిర్వహించడానికి వచ్చినటువంటి గౌరవనీయులు చంద్రశేఖర్ సార్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దాతలు రామ్ సుబ్బారెడ్డి సార్ గారి కుటుంబ సభ్యుల పట్ల భగవంతుడు నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలతో దీవించాలని, వారి కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా ఆనందంగా స్వస్థతతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.